Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము దొంగ నేర్పిన పాఠములు. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 24, 25 వచనములు. ఇచ్చట ఆ దినము సమీపించుట అనగా ప్రభువు యొక్క రాకడను చూపుచున్నది. పత్రిక రచయిత నొక్కి చెప్పుచున్నది ఏమనగా, ప్రభువు రాకడ సమీపించుచున్నది కనుక ఇదివరటి కంటే అధికముగా మనము సమాజముగా కూడుకొనుచు ఒకరితోనొకరు సహవాసం కలిగి ఉండవలనని 2000 సంవత్సరములకు మునుపే హెచ్చరిక ఉన్నట్లయితే, మరి ప్రభువు యొక్క రాకడకు ముందున్న ఆఖరి గడియలలో ఉన్న మనము సమాజముగా కూడుటలో, సహవాసము కలిగి ఉండుటలో, ఏకముగా కలిసి ఆరాధించుటలో నిర్లక్ష్యము చూపక ఎంత ఆసక్తిని కలిగి ఉండవలెను. ఒకసారి జేకబ్ అను ఒక యువకుడు ఆదివారపు ఉదయకాలమున ఒక గ్రామము నుండి మరొక గ్రామమునకు వెళ్ళుచుండెను. అతడు ఒక అడవిని దాటవలసి ఉండెను. అతడు నడుచుచూ వెళ్ళుచుండగా ఒక దొంగ అతనిని పట్టుకొని అతని వద్దనున్న ధనమంతయు ఇవ్వమని బలవంతము చేసెను. తన దగ్గర ధనము లేదు కనుక తనను వదిలివేయవలసినదిగా జేకబ్ దొంగను బతిమాలుకొనెను. అతని యొద్దనున్న ధనం అంతయు ఇచ్చివేయని ఎడల అతనిని చంపుదునని దొంగ అతనిని బెదిరించెను. తాను విశ్వాసిననియు తానెన్నడూనూ అబద్ధములు చెప్పననియు జేకబ్ పదే పదే బతిమాలుకొనెను. వెంటనే ఆ దొంగ అతని గొంతు పట్టుకొని కోపముతో, ఇది ఆదివారపు ఉదయకాల సమయము కనుక నీవు సంఘములో ఉండవలెను కదా అని అడిగెను. ఏమి చెప్పాలో తెలియక జేకబ్ తికమకపడెను. ఇక మీదట నీవు క్రమముగా సంఘమునకు వెళ్ళెదవా అని ఆ దొంగ అడిగెను. అందుకు జేకబ్ వెంటనే అంగీకరించెను. తరువాత దొంగ, నీవు దశమభాగములను చెల్లించెదవా అని అడిగెను. జేకబ్ బెదిరిపోయెను. ఒక దొంగ యొద్ద నుండి అతడు ఇటువంటి ప్రశ్నను ఎదురు చూడలేదు కాబోలు. విశ్వాసి కనుక తాను అబద్ధము చెప్పనని దొంగతో అంతకు ముందుగానే చెప్పి ఉండెను. కాబట్టి అతడు దీనముగా, లేదు, నేను దశమభాగములను చెల్లించుటలేదు అని చెప్పెను. ఆ దొంగ మరింతగా కోపపడెను. కుందేలును ఊపినట్లు అతనిని కుదిపించి, ఇక మీదట నీవు దశమభాగములను చెల్లించుట యందు నమ్మకముగా ఉండెదవా అని బిగ్గరగా అడిగెను. అతడు ఆతురతతో అలాగే చేయుదునని ఒప్పుకొనగా అప్పుడు దొంగ అతనిని దారిన పోనిచ్చెను. మరుసటి ఆదివారమున జేకబ్ సంఘమునకు వచ్చి ఈ సంఘటనను గురించి సంఘములో సాక్ష్యము చెప్పెను. అతని జీవితము మారిపోయెను. తదుపరి కాలములో అతడు ఒక మంచి దైవ సేవకుడుగా మారెను. సంఘమునకు వెళ్ళుటకు, దశమభాగములను చెల్లించుటకు ముందుగా దొంగ చేత పట్టబడవలనని వేచియుండకుము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.